యేసు ప్రభు చనిపోయి నూతన నిబంధనకు పాత నిబంధనకు మధ్యలో మధ్యవర్తిగా చనిపోయి ఇటు వారికి పాత నిబంధన గ్రంథం వారికి విమోచననిచ్చి వారిని అక్కడికి తీసుకొని వెళ్ళాడు. నూతన నిబంధన గ్రంథం వారు కూడా వారి పాపములకు కూడా ఆయన ఏం చేశాడు? సిలువలో ప్రాయశ్చిత్తం చేశాడు. మానవులందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు. ఏ భేదము లేదు, అందరి కొరకు యేసు చనిపోయినాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఆయన మనుషులందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్తంగా ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. చనిపోయి సమాధిలో పెట్టబడి మూడవ దినాన తిరిగి లేయడం ద్వారా నేనే మీ పాపములకు ప్రాయశ్చిత్తం చేసిన వాడను అని నిరూపించుకున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన ఏం చేస్తాడంటే పాపములకు క్షమాపణనిస్తాడు, పాపములను తొలగిస్తాడు. ఏ బలులు పాపములను తీసివేయలేకపోయాయో వాటి స్థానములో దేవుడు ఒకటేసారి నిలిచే ఒక బలిని చేశాడు. ఆ బలి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క బలి, సిలువ బలియాగం. అది నిత్యము నిలిచే బలి, మరొకసారి చేయబడవలసిన అవసరత లేని బలి. ఆ బలి చేసి పాపములకు ప్రాయశ్చిత్తం చేశాడు. పాత నిబంధన గ్రంథ భక్తుల పాపముతో సహా అలాగే మన పాపములకు కూడా. ఇప్పుడు ఎవరైతే దాన్ని నమ్ముతారో వారు కూడా ఇప్పుడు పాత నిబంధన గ్రంథ భక్తులున్న ఆ పరదైసు, పరలోకపు పరదైసులోనికి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, నువ్వెక్కడికి వెళ్తావు?